సింగపూర్తో ఒక ఎంఓయూ చేశాం. సింగపూర్ గవర్నమెంట్ ఎప్పుడు కూడా ప్రపంచంలో most respectable government, small state, most respectable, integrity గానీ ఎఫిషియన్సీ గానీ ఆనెస్టీలో గానీ నోబడి can question Singapore. అలాంటి కంట్రీ ముందుకొచ్చి ఫ్రీగా మనకు ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయించారు. ఫ్రీగా మనకు ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయించారు.
నీకు free free free.
region Concept master plan ఇచ్చారు. మొత్తం ఏరియా అంతా కూడా గుడివాడ, లేకపోతే ఇక్కడ ఈ పక్క చిలకలూరుపేట ఇవన్నీ కలిపి క్యాపిటల్ రీజియన్ కి ఇచ్చారు.
అమరావతి మాస్టర్ ప్లాన్ లో కీలకంగా వ్యవహరించారు ఈశ్వరన్. చంద్రబాబు ప్రభుత్వం సింగపూర్ తో చేసుకున్న ఒప్పందాల్లో ఈశ్వరన్ చాలా కీలకం. గతంలో ట్రేడ్ అండ్ ఇండస్ట్రీ మంత్రిగా పనిచేశారు ఈశ్వరన్. 2016 నుండి 2022 మధ్య కాలంలో 2 కోట్ల గ్రాండ్ ప్రిక్స్ అలాగే సాకర్ టికెట్లు లంచంగా తీసుకున్నారు ఈశ్వరన్. 2023 జులైలోనే ఈశ్వరన్ అరెస్ట్ అయి ఆపై బెయిల్ పై విడుదలయ్యారు. కేసు విచారణ నేపథ్యంలో మంత్రి పదవి నుండి ఈశ్వరన్ అవుట్ అయ్యారు.